తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో మధ్యాహ్నం మూడు గంటల వరకు అరవై నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. చెన్నై సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నా ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలివస్తున్నారు. వర్షం కారణంగా కొన్ని పోలింగ్ కేంద్రాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వర్షాల కారణంగా ఎనిమిది జిల్లాల్లో రాత్రి ఏడు గంటల వరకు పోలింగ్ను పొడిగించినట్టు ఈసీ ప్రకటించింది. తమిళనాడులో మొత్తం రెండు వందల ముప్పై నాలుగు నియోజకవర్గాలుండగా రెండు వందల ముప్పై రెండు స్థానాల్లో ఓటింగ్ జరుగుతోంది. ఓటర్లను ప్రలోభపెట్టేందుకు కొందరు అభ్యర్థులు పెద్ద ఎత్తున డబ్బులు పంచారన్న సమాచారంపై అరవకురిచి, తంజావూరు నియోజకవర్గాల్లో పోలింగ్ను ఈసీ ఈ నెల ఇరవై మూడుకి వాయిదా వేసింది. ఓటింగ్ జరుగుతున్న రెండు వందల ముప్పై రెండు స్థానాల్లో దాదాపు ఐదు కోట్ల ఎనభై లక్షల మంది ఓటర్లుండగా మొత్తం మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఐదు వేల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసిన ఎన్నికల సంఘం లక్ష మంది పోలీసులు, పారామిలిటరీ సిబ్బందితో భద్రతా చర్యలు చేపట్టింది. మంత్రి జయలలిత పోటీ చేస్తున్న ఆర్కే నగర్ నియోజకవర్గంలో అత్యధికంగా నలభై ఐదు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. పదమూడవసారి శాసనసభ్యుడిగా గెలిచే లక్ష్యంతో ఎన్నికల బరిలో దిగిన డీఎంకే అధినేత కరుణానిధి ఈసారి కూడా తిరువరూరు నుంచి పోటీ చేస్తున్నారు. డీఎండీకే అధినేత విజయకాంత్ ఉలుందూర్పేట్ నుంచి బరిలో ఉన్నారు. తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో మధ్యాహ్నం మూడు గంటల వరకు అరవై నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. చెన్నై సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నా ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలివస్తున్నారు. వర్షం కారణంగా కొన్ని పోలింగ్ కేంద్రాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వర్షాల కారణంగా ఎనిమిది జిల్లాల్లో రాత్రి ఏడు గంటల వరకు పోలింగ్ను పొడిగించినట్టు ఈసీ ప్రకటించింది. తమిళనాడులో మొత్తం రెండు వందల ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉండగా రెండు వందల ముప్పై రెండు స్థానాల్లో ఓటింగ్ జరుగుతోంది. ఓటర్లను ప్రలోభపెట్టేందుకు కొందరు అభ్యర్థులు పెద్ద ఎత్తున డబ్బులు పంచారన్న సమాచారంపై అరవకురిచి, తంజావూరు నియోజకవర్గాల్లో పోలింగ్ను ఈసీ ఈ నెల ఇరవై మూడుకి వాయిదా వేసింది. ఓటింగ్ జరుగుతున్న రెండు వందల ముప్పై రెండు స్థానాల్లో దాదాపు ఐదు కోట్ల ఎనభై లక్షల మంది ఓటర్లుండగా మొత్తం మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఐదు వేల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసిన ఎన్నికల సంఘం లక్ష మంది పోలీసులు, పారామిలిటరీ సిబ్బందితో భద్రతా చర్యలు చేపట్టింది. తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత పోటీ చేస్తున్న ఆర్కే నగర్ నియోజకవర్గంలో అత్యధికంగా నలభై ఐదు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. పదమూడవసారి శాసనసభ్యుడిగా గెలిచే లక్ష్యంతో ఎన్నికల బరిలో దిగిన డీఎంకే అధినేత కరుణానిధి ఈసారి కూడా తిరువరూరు నుంచి పోటీ చేస్తున్నారు. డీఎండీకే అధినేత విజయకాంత్ ఉలుందూర్పేట్ నుంచి బరిలో ఉన్నారు.